Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి నేను సన్నగా పడేలాగా పైపింగ్ గోట్ అనేది ఏ విధంగా వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. మన వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా వేస్తున్నానో చూడండి. పైపింగ్ గోట్ అనేది నేను ఫస్ట్ నుండి చూపిద్దాం కదా అనుకున్నాను, మొదటి నుంచి చివరి వరకు. అయితే నేను వీడియో పడింది కదా అనుకున్నాను కానండి, అది నేను ఆన్ చేయకుండా వీడియోని స్టిచ్చింగ్ అనేది చేసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అది అందులోనూ ఏం జరిగింది అనేది అర్థం కాలేదు నాకు. వీడియోని మొత్తం చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అయితే తీసుకున్నానండి. నేను చివరి వరకు చూపిద్దామనే నేను కటింగ్ చేసి ఆ క్లాత్ని రెండు మడతల మీద ఫోల్డ్ చేసి మనం ఉక్స్ పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం కదా, అక్కడి నుంచే పెట్టానండి. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏంటంటే వీడియో అనేది నేను ఆన్ చేయలేదు. ఆన్ చేశాను కదా అని చెప్పి అయితే ఆ స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అయితే మొత్తం లోడింగ్ చేసేసానండి. తర్వాత నేను చూసుకున్నాను, వీడియో అయితే పడలేదండి. ఇంకా నేనేం చేసేది లేక ఇంకా మధ్యలో ఉన్న వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మన వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అస్సలు లైక్లు అనేది రావట్లేదు, ఎందుకనో అర్థం కావట్లేదు. చూడండి, నేనైతే స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అయితే లోడింగ్ అనేది చేసేసాను. సన్నగా మనకి పైపింగ్ గోట్ అనేది ఏ విధంగా పడాలో స్ట్రైట్ పీస్ తోటి నార్మల్ పాదంతో వేస్తున్నానండి. మీకు నచ్చిద్ది ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకి, నేర్చుకున్న వాళ్ళకి స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి అయితే ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి తాడుని, పైపింగ్ తాడుని ఈ చివరి వరకు తేవద్దండి, ఒక అరంగుళం లోపలికే ఉంచండి. ఒక అరంగుళం ఖచ్చితైతే మనకి పైపింగ్ గోటుకి వేసిన క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని ఒక అరంగుళాన్ని లోపలికి మడిచేసి దాని కింద నుంచి పైపింగ్ తాడు పెట్టి ముందు ఒక రఫ్ ఇవ్వండి. అలా రఫ్ ఇచ్చినప్పుడు ఏమైందంటే ఆ తాడు ఎటు జరిగిపోకుండా మనకి ఇలాగ లాగినప్పుడు మన చేతిలోకి వచ్చేసిద్దండి. అలాగే వేసుకోకూడదు, ఎందుకంటే అక్కడ తాడు పెట్టిన తర్వాత ఒక అరంగుళం క్లాత్ని మనం మడిచిన తర్వాత అప్పుడు రఫ్ ఇచ్చామంటే ఆ గోటు మీద కూడా మిషన్ కుట్టు అనేది పడుతుందండి. ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, మళ్ళా మళ్ళా స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి పైపింగ్ గోటు వేయడం అంటే పెద్ద గొప్ప ఏం కాదు కదా అని మీరు అనుకోవద్దండి. ఎందుకంటే అందరికీ అయితే రాదు అది. స్ట్రైట్గా మనకి ముడతలు లేకుండా ఉబ్బులు లేకుండా మనకి ఇలాగా సుంచులు సుంచులుగా వచ్చేసిద్దండి. అలా రాకుండా మనకి బ్లౌజ్ ఎంత నీట్గా ఉందంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తాం కూడా అంత నీట్గా చేస్తానండి. వాళ్ళు వేసుకుంటా కూడా నాకు బ్లౌజ్ అనేది చూపించారు, చాలా బాగుంది గోటు అనేది. చూడండి, ఇలా సన్నగా వేసుకుంటా రావాలి. మనకి లోపలికి క్లాత్ని మడిచినప్పుడు ఏమైందంటే ఇలాగా లోపలికి అలాగ నొక్కు పట్టాలండి, క్లాత్ని ఎటు జరిగిపోకుండా. అలా నొక్కు మన లోపల రెండు కింద ఒక వేలు పెట్టాం కదా, రెండేళ్ళు పెట్టాను.
పైన ఒక రెండేళ్లతోటి మనం ఏళ్ళ మయానతోటే ఈ పైపింగ్ తాడు అనేది నొక్కుకుంటూ లోపలికి మడుచుకుంటూ క్లాత్ని లోపలికి కొంచెం కొంచెం జరుపుకుంటూ స్ట్రైట్గా ఉన్న పీస్ కదండి, క్రాస్ తిరగదు కదా ఈ కార్నర్లో మనకి ఫ్రంట్ పార్ట్లోను. చూడండి ఎంత నీట్గా వస్తుంది చూసారు కదా. ఈ క్లాత్ ఎలాగైనా స్ట్రైట్గా తీసుకున్నది ఏమైందంటే ఎత్తు పట్టిద్దండి. ఎత్తు పట్టేసి క్లాత్ పైకి లేసిపోద్ది. ఆ జాకెట్ మనం వేసేసిన తర్వాత క్లాత్ ఎలా అనిపిస్తుంది అంటే లేస్ పట్టినట్టు ఉంటుందండి, క్రాస్ తిరక్క. అందుకే ఈ లేస్ పట్టినట్టు లేకుండా ఉండడానికి నేను చాలా నీట్గా నిమ్మలంగా చాలా స్లోగా వేసానండి. ఎందుకంటే క్లాత్ని లోపలికి నొక్కు పట్టాలి. ఆ క్రాసులు తిరిగే కాడ కూడాను అది ఎలా ఉందనేది నేను ముందు ఫ్రంట్ వైపు కార్నర్ తిరుగుతాయి కదండి ఫ్రంట్, అలాగే నెక్ దగ్గర కూడా కార్నర్లో తిరగాలి, మూలలో తిరిగే కాడ అక్కడేనండి మనం ఈ స్ట్రైట్ పీస్ తీసుకున్నప్పుడు అక్కడే మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని పైపింగ్ గోట్ అనేది వేసుకురావాలండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఏమైందంటే ఒక 10 మంది వీడియో అయితే పోద్దండి, 10 మందికి తొందరగా నాకు కూడా వీడియో గ్రోత్ అనేది వస్తుందండి. ప్రతి ఒక్కరికి ఛానల్ అనేది నా ఛానల్ అనేది చూస్తారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ వల్ల మనకేం పోవండి, మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో ఆధారపడి ఉంది. ప్లీజ్ అండి. చూడండి చివరి వరకు ఇలా వేసుకుంటూ వచ్చేసాను కదా. ఇలా వేసినాక చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో. దీని పక్క నుంచే మనం ఆ కరంగుల మార్జిన్ తోటి అలాగే మళ్ళీ రఫ్ ఇవ్వండి. రఫ్ ఇచ్చేసి అలా దాని పక్క నుంచి క్లాత్ పక్క నుంచే ఒక కరంగుల మార్జిన్ తోటి మిషన్ పాదం ఖర్చుతోటి అలాగ చుట్టూరు కూడాను క్లాత్ని ఎప్పుడు కూడా క్లాత్ని నొక్కు పట్టుకుంటేనే వేసుకురావాలండి. మనకి క్రాసు పీస్ వేసినప్పుడు అంత అవసరం లేదు, మనకి ఎటు కావాలంటే అటు తిరిగేద్ది క్లాత్, మనం కూడా అంత అవస్థ పడక్కర్లేదు. ఈ క్లాత్ అన్ని స్ట్రైట్గా తీసుకున్నాను కదండి, ఎక్కడికక్కడ కూడాను నేను చేతితోటి అదుముకుంటూ ఉబ్బులు రాకుండా నొక్కు పెట్టుకుంటూ వస్తున్నానండి. ఇలా వచ్చినప్పుడు ఏమైందంటే క్లాతులు నా దగ్గర లేవండి క్రాస్గా తీసేది. అయితే ఈ బ్లౌజ్కి పింక్ కలరు బుటా అనేది వచ్చింది కదా, ఈ బుటా కలర్ అనేది గోటింగ్ అనేది వేస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను పైపింగ్ ఇది వేసానండి. యాక్చువల్గా అయితే సిల్వర్ వేసుకుంటారు, ఎందుకంటే సిల్వర్ బార్డర్ వచ్చింది కాబట్టి. కానీ సిల్వర్ వద్దు అనిపించి నాకు ఈ బేబీ పింకు గోటు అనేది వేసానండి. అయితే అందుకే అది క్రాస్ అనేది తిరగలేదు. చూడండి ఇక్కడ కార్నర్ దగ్గర చూసారా నేను ఎలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకొచ్చానో, ఒక చేతితోటి లాగ పట్టుకుంటా. ఆ కార్నర్ల కాడికి వచ్చినప్పుడేనండి మనం ఏళ్ళతోటి ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు వెనకాల చెయ్యి ఎదర చెయ్యి అయితే పెట్టి లాగట్లేదు, స్ట్రైట్గా ఉంది కాబట్టి స్ట్రైట్గా వేసుకొచ్చేస్తున్నాను. ఈ కార్నర్లు తిరిగే కాడ కాబట్టి మనం నిదానపడి నిదానంగా చక్కగా మనం ముందు క్లాత్ని పట్టుకుని వెనకాల క్లాత్ని పట్టుకుని నొక్కు పెట్టుకుంటూ ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకురావాలండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్స్ మధ్యకి ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే నా ఛానల్ ముందుకు పోయే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినా కానీ ఒక లైక్ ఇచ్చింది అంతేకాదండి, మీ ఫ్రెండ్స్కి కూడాను ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ అండి. మీకు ఈ వీడియో యూజ్ అవుద్ది అనుకుంటేనే చేయండి, బలవంతం ఏం పెట్టట్లేదు. మీరు చేస్తే నా వీడియో ఇంకో 10 మందికి పోయిద్ది కాబట్టి ఏదో ఆశతోటి మిమ్మల్ని అయితే అడుగుతున్నానండి. చూడండి, నేను ఈ క్లాత్ని ఎలాగ స్ట్రైట్గా తీసాను అన్నది చూపిస్తున్నాను. ఇది దీని వేస్ట్ అండి. నేను స్ట్రైట్గా వేసిన తర్వాత వేస్ట్ ఉంటుంది కదా, అది చూపిద్దామని చెప్పి అయితే నేను ఇలా వేసానండి. చూడండి ఎంత మంచిగా వచ్చింది కదా, చాలా నీట్గా అనిపించిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మంచి టిప్స్ తోటి అయితే వస్తాను. అలాగే ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఉందండి. అయితే ఆ స్టిచ్చింగ్ అనేవి నేనైతే వీడియోలు పెట్టట్లేదు. లాంగ్ ఫ్రాక్లు అండి, ఒక మదర్కి ఒక పాపకి, ఇద్దరు తల్లి పిల్లండి. వాళ్ళకి సేమ్ కావాలని అడిగారు. వాళ్ళకైతే ఈరోజు కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయినా కటింగ్ అయినా ఏదైనా వాళ్ళ ఫ్రాకుల మీదేనండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలను ఖచ్చితంగా మీకు నచ్చేలాగా వీడియో అనేది చేస్తాను. చూసారా స్ట్రైట్ పీస్ అనేది ఎలా వస్తుందో చూడండి, చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది. అసలు మీకు చాలా యూజ్ అవుద్దండి ఇలాంటి వీడియో చూస్తే. కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళకి, నేర్చుకున్న వాళ్ళకి కూడా స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి కూడా ఎంత నీట్గా వేయచ్చు పైపింగ్ అనేది మీకు అనిపిస్తుందండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి క్లాత్ ఎక్కడ కూడా లేస్ పట్టట్లేదు అసలు, ఎలా ఉన్న బ్లౌజ్ అలాగే ఉంది. నేను ఎలా వేస్తుంటే అలా ఉంటుంది. చూడండి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే మీకు ఎలా అనిపించినా కానీ పెట్టండి, నేను బాధపడతాను కదా అని మీరు ఉన్నదే చెప్పండి, ఎందుకంటే లేనిది కాదు కదా. చాలా మంచిగా అనిపించింది నాకైతే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి టిప్ తోటి అయితే వస్తాను. Thanks for watching. Bye bye.